హాయ్ అండి, ఈరోజు నేను పాకం పూరీలు చేయబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా పాకం పూరీలు చేస్తుంటాను అనమాట. చాలా క్విక్గా తయారైపోతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పది రోజులు నిల్వ కూడా ఉంటాయండి ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మామూలుగా వీటిని ప్యూర్లీ మైదా పిండితోనే చేస్తారండి, కానీ నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఇలా కొంచెం మైదా పిండి కూడా వేయటం వల్ల ఏంటంటే పూరికి మంచి క్రిస్పీ టెక్స్చర్ వస్తుందన్నమాట. పూరీలు సాఫ్ట్గా ఇష్టపడేవారు ప్యూర్లీ గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. పూరీ క్రిస్పీగా కావాలి కానీ మైదా పిండి వేయకూడదు అనుకునేవారు మైదా పిండి ప్లేస్లో బొంబాయి రవ్వనైనా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసి ముందు ఈ నెయ్యిని పిండి మొత్తానికి బాగా పట్టించేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చేత్తో కొంచెం పిండిని ఇలా నొక్కితే ఇలా ఉండకట్టాలన్నమాట. ఇలా ఉండకట్టిందంటే వేసిన నెయ్యి పిండికి కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇలా ఉండకట్టలేదంటే ఇంకొంచెం నెయ్యి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకోండి. తర్వాత దీన్ని ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఒత్తుకోవాలి. చూడండి, పిండిలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పాకం కోసం బెల్లం తురుముకొని తురిమిన బెల్లం ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు పంచదార కూడా వేస్తున్నానండి నేను ఇక్కడ. బెల్లం పంచదార రెండింటి కాంబినేషన్లో పాకం చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒకవేళ పంచదార ఇష్టపడిన వారు ప్యూర్లీ బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఇందులో ముప్పావు కప్పు నీళ్లు పోసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇక్కడ పాకం అనేది మీ ఇష్టం అండి. అంటే ఒక తీగ పాకం వస్తే పూరీలు నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే కొంచెం ముదురు పాకం తీసినట్లయితే పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. సో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి బెల్లం పాకం తీసుకోండి. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం ముదురు పాకం తీసుకోండి. నాలుగైదు రోజుల వరకే చేస్తున్నాం అనుకుంటే ఇలా ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో ఒక్క అర టీ స్పూన్ యాలక పొడి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. వేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకొని ఫ్లేమ్ ని సిమ్మర్లో పెట్టేసేయండి. ఈ లోపు పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. పూరీ పిండి చక్కగా నానిపోయిందండి, చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో. ఇప్పుడు దీన్ని మరొక రెండు మూడు నిమిషాలు అలా ఒత్తుకొని చిన్న చిన్న బాల్స్ కింద డివైడ్ చేసుకోండి. నేనైతే మీడియం నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేస్తున్నాను. వీటిని ఇలా బాల్స్ లా రౌండ్ గా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక్కో ఉండ తీసుకొని ఇలా పూరీలా ఒత్తుకొని మధ్యలో ఇలా నెయ్యి అప్లై చేసి మధ్యకి ఇలా ఫోల్డ్ చేసి ఇలా ట్రయాంగిల్ షేప్ లో ఫోల్డ్ చేసుకోండి. యాక్చువల్లీ షేప్స్ అనేవి కూడా మీ ఇష్టం అండి. రౌండ్ షేప్ లో చేసుకోవచ్చు, స్క్వేర్ లో చేసుకోవచ్చు, లేదంటే ఇలా ట్రయాంగిల్ షేప్ లో అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా మడత వేస్తేనే పూరి మీకు పొరలు పొరలుగా పాకం చక్కగా పీల్చుకొని లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇలా అన్ని ఉండల్ని ఒకేసారి ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఇలా అన్ని ఒకేసారి ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్గా రోల్ చేసేసి ఆయిల్లో వేసేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ ఇలా లైట్గా రోల్ చేయండి చాలు. ఇవి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయండి, మరీ పల్చగా ఉన్నాయంటే అప్పడల్లాగా అయిపోతాయి. సో చూడండి, ఈ మందంలో ఇలా ఉండాలన్నమాట. ఇలా చేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో కాగిన నూనెలో వేసి మీడియం టు లో ఫ్లేమ్ మీద నిదానంగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో పూరి అనేది. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి, అప్పుడే పూరికి మంచి క్రిస్పీనెస్ వస్తుంది. అదే హై ఫ్లేమ్ మీద వేయిస్తే ఏమవుతుందంటే పూరికి మంచి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మెత్తగా సాఫ్ట్గా ఉండిపోతుంది అనమాట. పూరి సాఫ్ట్గా కావాలనుకునేవారు అలా హై ఫ్లేమ్ మీద వేయించుకోవచ్చు, కానీ క్రిస్పీగా కావాలనుకునేవారు మాత్రం ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకుంటే పూరి అనేది కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా రెండు వైపులకి తిప్పుకుంటూ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి వెంటనే పాకంలో వేసేసేయండి. పాకంలో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక పది పదిహేను సెకండ్ల అలా రెండు వైపులా డిప్ చేసి వెంటనే తీసేయండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచితే కనుక పూరీలు మెత్తగా అయిపోయి విరిగిపోతాయి. సో అందుకని మ్యాక్స్ పదిహేను సెకండ్ల కంటే ఎక్కువసేపు పాకంలో ఉంచకండి. ఇలా రెండు వైపులకి డిప్ చేసి వెంటనే తీసేసేయండి. పూరీలు పాకంలో వేసినప్పుడు పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, చల్లగా అయిపోకూడదు. ఒకవేళ మీరు చేసిన పాకం చల్లగా అయిపోయిందంటే కనుక జస్ట్ ఒకసారి స్టవ్ ఆన్ చేసి వేడి చేయండి, సరిపోతుంది. ఆ వేడి చేసిన పాకంలో పూరీలు వేసేసేయండి. పాకం కూడా కొంచెం గోరువెచ్చగా ఉంటేనే పూరీలు పాకాన్ని పీల్చుతాయి అన్నమాట. ఇలా అన్ని పూరీలని డీప్ ఫ్రై చేసిన తర్వాత వెంటనే పాకంలో వేసేసి పదిహేను సెకండ్లు అలా డిప్ చేసి ఉంచి తీసేస్తూ ఉండండి. ఇంతేనండి, పాకం పూరీలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగుంటాయండి. మధ్యలో జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా ఎంత బాగున్నాయో కదా. వీటిని ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నాలుగైదు రోజులు చక్కగా నిల్వ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ నేను లైట్ తీగ పాకమే తీసాను కాబట్టి, అదే కొంచెం ముదురు పాకం తీసినట్లయితే పది పదిహేను రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.